Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలో 151వ భాగం. జ్యువెలరీ షాపింగ్ కూడా అయిపోయేసరికి సాయంత్రం అయిపోవటంతో అభి వేణు నీరసంగా మొహాలు వేలాడేసి, ఈ ఆడాలతో షాపింగ్ అంటే వెనక ఫుడ్ కవర్స్ పెట్టుకొని తిరగాలి, లేదంటే నీరసం వచ్చేస్తుంది అని సెటైర్ వేశారు. మిత్ర అభి భుజం మీద, సమన్వి వేణు భుజం మీద కొట్టి, అంత కష్టంగా ఉంటే ఎందుకు రావాలి మాతో, మేమేమైనా మిమ్మల్ని బ్రతిమలాడి మాతో రమ్మన్నామా అని అరిచి మూతి తిప్పుకుంటూ వాళ్ళ కార్ దగ్గరికి వెళ్ళిపోతే వేణు అభి ఒకరి మొహం ఒకరు చూసుకొని భుజాలు ఎగరేసి, ఈ ఆడవాళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారో కూడా తెలియదు, వాళ్ళకి తగ్గట్టుగా మనం మారిపోవటమే తప్ప మనకి తగ్గట్టుగా వాళ్ళు ఎప్పటికీ మారరు అని వాళ్ళల్లో వాళ్ళే అనుకుని ఎవరి కారు దగ్గరికి వాళ్ళు వెళ్ళేసరికి ఆడవాళ్ళందరూ అభిని వేణుని గుర్రుగా చూస్తూ ఉన్నారు. వాళ్ళిద్దరికీ సీన్ అర్థమై హిహిహి అని వెర్రి నవ్వు నవ్వుతూ, జస్ట్ జోక్గా అన్నాము, దాన్ని సీరియస్గా తీసుకోకండి, పదండి మన కోసం ఇంట్లో జెంట్స్ వెయిట్ చేస్తూ ఉండుంటారు అని టాపిక్ డైవర్ట్ చేసి ఎవరి కార్లో వాళ్ళు బయలుదేరుతూ అందరికీ సెండ్ ఆఫ్ ఇచ్చుకొని ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళగానే ఎవరి కవర్స్ వాళ్ళు తీసుకొని ఎవరి రూమ్లో వాళ్ళు పెట్టేసరికి శక్తి కిచెన్లో స్నాక్స్ రెడీ చేస్తూ ఉంటే తనకి హెల్ప్గా మహిమ గారు మంజులు గారు వెళ్ళారు. మాధవి గారు మిత్ర ఇద్దరు కొన్న బట్టలు నగలు మొత్తం సర్దటంలో బిజీ అయిపోయారు. ఇక సమన్వి రూమ్లోకి వెళ్ళటమే ఆతృతగా వేణు తన కోసం కొన్న డ్రెస్ ఓపెన్ చేసింది. మామిడి పిందె colour and blue colour mixed లెహెంగాకి కుందన్ designs వచ్చి అంత హెవీ లేకుండా మరీ అంత తక్కువ డిజైన్ లేకుండా అందంగా ఉంది వేణు కొన్న లెహంగా. అది సమన్వికి బాగా సూట్ అయింది. సమన్వి అది తన మీద పెట్టుకుని చూసుకుని, వావ్ బావ సెలక్షన్ సూపర్ ఉంది అని మురిసిపోతూ అనుకుని మడత పెట్టి మళ్ళీ కవర్లో పెడుతూ ఉంటే కవర్లో చిన్న స్లిప్ కనిపించి దాన్ని ఓపెన్ చేసి అందులో మ్యాటర్ చూడగానే సమన్వి మొహం ఎర్రగా అయిపోయి వెంటనే ఫోన్ తీసుకొని వేణుకి కాల్ చేసింది. వేణు సమన్వి నుంచి కాల్ ఎక్స్పెక్ట్ చేసే ఉండటంతో నవ్వుతూ బ్లూటూత్ ద్వారా కాల్ లిఫ్ట్ చేసి, చెప్పు సమన్వి అని అన్నాడు. సమన్వి ఆవేశంగా, ఏమనుకుంటున్నావు బావా నీ గురించి నువ్వు? ఆహా, నాకు తెలియక అడుగుతున్నాను, ఎందుకు ఇలాంటి చెత్త లెటర్ రాసి డ్రెస్ ఇచ్చావు అని అడిగింది.
దాంట్లో ఏమైనా తప్పుందా సమన్వి? నిజమే కదా చెప్పాను అని వేణు నవ్వు దాస్తూ అంటుంటే, ఏంటి నిజం? ఈ లెహంగాలో నేను అచ్చం కోతిలా ఉంటానా? ఈ కోతిని నీలాంటి కొండముచ్చు ప్రేమించి పెళ్లి చేసుకోవటానికి రెడీ అయ్యింది అని అరిచింది. ఓయ్, నన్నే కొండముచ్చు అంటావా అని వేణు సీరియస్ అవుతూ ఉంటే, మరి నువ్వు నన్ను కోతి అనలేదా? నన్ను అన్నప్పుడు నువ్వు కొండముచ్చువే అవుతావు అని ఉక్రోషంగా అరుస్తూ ఉంటే వేణు నవ్వుతూ, ఒక సైడ్ మాత్రమే లెటర్ చదవటం కాదు, రెండో సైడ్ కూడా చదవటం నేర్చుకోముందు అని అన్నాడు. ఏముంది, మహా అయితే నన్ను ఇంకొకటి ఏదో అనుంటావు అని అంటూనే లెటర్ మరో సైడ్ ఓపెన్ చేయగానే, my lovely angel, my cute puppy, ఈ లెహంగా నీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నీకోసం ఎంతో ప్రేమతో కొన్నాను. ఎప్పుడెప్పుడు నువ్వు ఈ లెహంగా వేసుకొని నా మీద ప్రేమనంతా నీ కళ్ళల్లో నింపుకొని నా ఎదురుగా ఎప్పుడు వస్తావా అని వెయిట్ చేస్తూ ఉంటాను అని కింద స్మైలీ సింబల్, ఆ పక్కనే I love you అని చాలా అందంగా రాసి పక్కనే ముద్దు పెడుతున్నట్టు సింబల్ ఉంది. అది చూసి సమన్వి ఆటోమేటిక్గా సిగ్గుపడుతూ ఉంటే, ఓయ్, ఇప్పటి వరకు కోతిలా అల్లరి కోతి పిల్లలా ఎగిరి ఇప్పుడు మళ్ళీ సిగ్గుపడుతున్నావా అని అల్లరిగా నవ్వుతూ అడిగాడు వేణు. లేదు, నేను సిగ్గుపడటం లేదు, నువ్వు ఏదేదో ఊహించుకోకు అని సమన్వి బింకంగా నటిస్తూ ఉంటే, అబ్బా చా ఆపు కోతి మాటలు, నీ గురించి నాకు తెలియదా? సరే కానీ ఈ లెహెంగా ఎప్పుడు వేసుకుంటావు అని ఆతృతగా అడిగాడు వేణు. మన పెళ్ళయ్యాక అని సమన్వి వెటకారంగా నవ్వుతూ చెప్పి, బాయ్ బావా అని ఫోన్ పెట్టేసి లెహెంగాని గుండెలకి హత్తుకొని, I love you బావా అని ఆ లెహెంగాకే ముద్దు పెట్టి భద్రంగా కబోర్డ్లో దాచింది. రుద్ర వచ్చాక రుద్ర కార్డు రుద్ర చేతుల్లో పెట్టి, మీ అన్లిమిటెడ్ కార్డు ఖర్చు పెట్టేశాను రుద్రగారు అని చిరునవ్వుతో అంది.
రుద్ర నవ్వుతూ కార్డ్ మళ్ళీ తిరిగి శక్తి చేతుల్లో పెడుతూ ఇది నీకోసమే అని కాఫీ సిప్ చేస్తూ అక్కడే ఉన్న ఉయ్యాలలో కూర్చున్నాడు. శక్తి ఆ కార్డ్ కబోర్డ్లో పెట్టేసి రుద్ర వెనకే వెళ్ళి రుద్ర ఒడిలో కూర్చొని రుద్ర శక్తి మొహంలోకి చూస్తూ, నువ్వు ఇవన్నీ మిస్ అవుతున్నావా స్వీటీ? I mean పెళ్లి, షాపింగ్, ఎంగేజ్మెంట్ అంటూ ఇలాంటివన్నీ, ముఖ్యంగా అభిమిత్ర కోసం చేసే ఫీట్స్ అన్నీ అని అల్లరిగా అడిగాడు. లేదు రుద్రగారు అని శక్తి అనగానే, ఒకవేళ మిస్ అయినా సరే అలాంటి ఎక్స్పెక్టేషన్స్ మాత్రం నా దగ్గర పెట్టుకోకు, because నేను ఏదైనా డైరెక్ట్గానే చేస్తాను, ఇలా అందరికీ దొరికిపోయేలా చేయాల్సిన అవసరం లేదు అని బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టి ఫ్రెష్ అయి వస్తాను లే అని అన్నాడు. నాకు తెలుసులే మీ గురించి పెదవుల దగ్గరగా అని పెదవుల దగ్గరగా అంటూ చెప్పి శక్తి కప్ తీసుకొని కిందకి వెళ్ళిపోతే రుద్ర ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళిపోయాడు. అలా రోజులు మళ్ళీ దొర్లుతూ తీసుకున్న శారీస్కి బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా అయిపోయి మిత్ర కోసం ఇంటికి బ్యూటీ పార్లర్ అమ్మాయి వాళ్ళని పిలిచి మరి మిత్రని మేకోవర్ చేయించింది శక్తి. శక్తి మాత్రం అలాంటివేమీ చేయించుకోలేదు. సమన్వి కూడా మిత్రతో పాటు తనని తాను మేకోవర్ చేసుకుంది. మిత్ర ఎంగేజ్మెంట్ కోసం అనే కంటే కూడా వేణు కోసం అనటం కరెక్టేమో. ఎంగేజ్మెంట్ ముందు రోజు శక్తి మహి చేతిలో ఒక కవర్ పెట్టి, ఇది అక్కకి నువ్వు కొన్నానని చెప్పి ఇవ్వు, మహి సంతోషిస్తుంది అని చిరునవ్వుతో చెప్పి రుద్రతో పాటు ఆఫీస్కి వెళ్ళి హరిని క్యాబిన్కి పిలిచి హరి చేతుల్లో హరి కోసం, స్వాతి కోసం తీసుకున్న బట్టలు, అలాగే దేవి గారి కోసం, మనోజ్ గారి కోసం కూడా తీసుకున్న పట్టుబట్టలు కూడా పెట్టి మిత్ర నిశ్చితార్థానికి ఇవే వేసుకొని రండి అని చిరునవ్వుతో చెప్పి పంపించేసింది. మహి హుషారుగా ఆఫీస్కి వెళ్ళటమే ముందుగా మహాలక్ష్మి దగ్గరికి వెళ్ళి మహాలక్ష్మి చేతిలో శక్తి ఇచ్చిన కవర్ పెట్టి, నీకోసం ఎంతో వెతికి మరీ తీసుకున్నాను, రేపు ఎంగేజ్మెంట్కి నువ్వు ఇదే వేసుకొని రావాలి మహా అని చిరునవ్వుతో అన్నాడు. మహాలక్ష్మి కంగారుగా, ఎందుకు సార్, నాకు అవసరం లేదు, నాకున్న వాటిలోనే మంచివి వేసుకొని వస్తాను అని ఆ కవర్ రిఫ్యూజ్ చేస్తుంటే మహి చిరుకోపంగా, బాస్ ఎంప్లాయ్ మాట వింటాడా, ఎంప్లాయ్ బాస్ మాట వింటారా మహా అని అడిగాడు. మహి చెప్పింది అర్థమైనా కానీ మహా ఒప్పుకోకుండా సార్ అంటున్నా నో మోర్ వర్డ్స్, సైలెంట్గా ఇది తీసుకుని రేపు అందంగా రెడీ అయ్యి ఎంగేజ్మెంట్కి వస్తున్నావు అంతే అని గట్టిగా చెప్పాడు. మధ్యాహ్నం టైంలో అందరూ లంచ్ చేశాక శక్తి మహాలక్ష్మి చేతిలో ఒక కవర్ పెట్టి, ఇది అమ్మ కోసం, తప్పకుండా అమ్మని ఈ శారీని కట్టుకొని రమ్మను, నేను ఇచ్చానని మాత్రం చెప్పకు అక్క అని చిరునవ్వుతో చెప్పి మీకోసం రేపు వెయిట్ చేస్తూ ఉంటాను అని అంది. మధ్యాహ్నం లంచ్ చేసేశాక ఇంటికి వెళ్ళిన శక్తి తర్వాత రోజు ఎంగేజ్మెంట్ కోసం ఇంటిని రెడీ చేస్తూ ఉండటంతో ఆ డెకరేషన్లో పడిపోయింది. సాయంత్రం రుద్ర, మహి, వేణులు కూడా త్వరగా వచ్చి శక్తికి సహాయం చేశారు. తర్వాత రోజు నైట్కి ఎంగేజ్మెంట్ కావటంతో పనులన్నీ ఊపందుకున్నాయి. అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటూ మిత్ర ఎంగేజ్మెంట్ కోసం ఎవరికి వారుగా హెల్ప్ చేస్తూ ఉన్నారు. తర్వాత రోజు నైట్కి ఎంగేజ్మెంట్ స్టేజ్ కూడా రెడీ అయ్యింది. ఎంగేజ్మెంట్ ఉదయం నుంచి స్టేజ్ డెకరేషన్ మొదలుపెట్టారు ఈవెంట్ మేనేజ్మెంట్ వాళ్ళు. స్టేజ్ మొత్తం కూడా red and pink, green and white colour ఫ్లవర్స్తో opposite you షేప్లో డెకరేట్ చేశారు. స్టేజ్ మీద సోఫా వెనక ఆ ఫ్లవర్స్లో pink and red colour roses తప్ప మిగిలినవి ఫారిన్ నుంచి తెప్పించిన ఫ్లవర్స్. ఇక స్టేజ్ మీద rose gold colour సోఫాలో గోల్డెన్ కలర్ స్మాల్ పిల్లోస్, ఆ పక్కనే సేమ్ కలర్ ఫ్లవర్స్తో అందంగా ఫ్లవర్ వాజెస్లో రెడీ చేసి పెట్టి వాటి మధ్యలో స్టాండింగ్ లైట్ పెట్టారు. అదంతా చూడటానికి చాలా అందంగా చూడగానే అందరికీ నచ్చేసేలా ఉంది. యాజ్ it is కింద పిక్లో సారీ పిక్ ఇందులో అప్లోడ్ చేయని రాదు. శక్తి పనులన్నీ చూసుకొని మిత్రని ఎంగేజ్మెంట్ కోసం అందరూ ఒకే రకమైన ట్విన్నింగ్ వేసుకోవాలని ఫిక్స్ అయిన లెహంగాలో సమన్వి, స్వాతి, శక్తి కలిసి రెడీ అయ్యాక వాళ్ళ ముగ్గురు కూడా రెడీ అవ్వటానికి రూమ్లోకి వెళ్ళిపోయారు. శక్తి రూమ్లోకి వెళ్ళేసరికి రుద్ర సూట్లో రెడీ అయ్యి ఉన్నాడు. బట్ శక్తి సూట్ తీసుకున్న సూట్ కాదు అది. శక్తి అది చూసి అయోమయంగా, రుద్రగారు ఏంటిది వేసుకున్నారు అని అంటున్నా పట్టించుకోకుండా ముందుగానే తెప్పించి పెట్టిన కవర్ శక్తి చేతుల్లో పెట్టి, ఇది నువ్వు వేసుకోవాల్సింది, వెళ్ళు వెళ్ళి రెడీ అవ్వు అని చిరునవ్వుతో అన్నాడు. రుద్రగారు నేను ఆల్రెడీ అందరికీ మ్యాచింగ్ అయ్యేలా లెహెంగా అండ్ మీకు సూట్ తీసుకున్నాను అని మొహం చిన్నబుచ్చుకొని అనగానే రుద్ర చిరుకోపంగా, అందరికీ మ్యాచింగ్ అయ్యేలా మనం వేసుకోకపోతే ఇప్పుడు వచ్చిన నష్టమేం లేదులే, కానీ ముందు నేను చెప్పింది చెయ్యి అని చెప్పి శక్తి చేతిని పట్టుకొని వాష్రూమ్లో వదిలిపెట్టి, పావు గంటలో నువ్వు ఫ్రెష్ అయ్యి బయటికి రాకపోతే నేనే నిన్ను స్వయంగా దగ్గరుండి రెడీ చేస్తాను, తర్వాత నీ ఇష్టం అని అల్లరిగా చెప్పి బయటికి వచ్చేశాడు. Thank you for listening and please like, share, comment and subscribe.